Hi viewers, welcome to my channel. ఇప్పుడు కార్తీక పురాణం 22వ అధ్యాయంకి వెళ్దాం. సో పురాంజనేయుడు కథ విన్నారు కదా, 1, 2. కార్తీక మాసం అంటే మాసము లేదు అలాంటిది. సో ఇప్పుడు కార్తీక మాసంలో విష్ణు భక్తి ఎలా ఉంటుందో అనేది చూద్దాం. పురాంజనేయుడి విష్ణు భక్తి 22వ అధ్యాయం. అత్రి మహాముని చెప్తున్నాడు. పురాంజనేయుడు పురోహితుని ఉపదేశమును శిరసావహించి వెంటనే శ్రీమన్నారాయణుని ప్రతిమను బంగారముతో చేయించి దానిని షోడశోపచారములతో పూజించెను. తర్వాత విష్ణు దేవాలయమునకు వెళ్ళి దీపారాధన చేసి ఆయనకు కూడా యథావిధిగా పూజ చేసి నిత్య నృత్య గీతాదులతో ఆరాధించి ఫలమును నివేదన చేసి కార్తీక పూర్ణిమ వ్రతము నాచరించెను. ఆ మరునాడు ఉదయమే సేనలను సమకూర్చుకొని రణరంగమునకు బయలుదేరింది. రథమునెక్కి ఖడ్గము, ధనుర్బాణములు మున్నగు సాధనములతో, మెడలో తులసి మాలతో, తలపాగాతో, శ్రీహరి నామస్మరణతో పురాంజనేయుడు యుద్ధరంగమునకు చేరాడు. అతడు ధనుష్ఠాంకారము చేయగానే శత్రురాజులు కూడా యుద్ధమునకు వచ్చిరి. వచ్చి సింహనాదములు చేయుచు ఇదివరలో వలె జయము సంపాదింతుమను తలంపుతో పురాంజనేయుని మీదకు సైన్యము మీదకు బాణ వర్షమును కురిపించిరి. ఏనుగులను, గుర్రములను, రథములను శత్రు సైన్యములపైకి నడిపించిరి. అనేకములైన ఆయుధాలను ప్రయోగించుచు భయంకరముగా పోరాడారు. కాంబోజరాజమున్నగు వారు ఆ యుద్ధములో తమ రథములు, గజములు, అశ్వములు, పదాది దళములు క్రమముగా నశించుచున్నను పట్టువిడవక ఆవేశముతో పురాంజనేయునితో పోరాడారు. కానీ వారందరూ పురాంజనేయుని మహాపరాక్రమమునకు ఆగలేకపోయిరి. సైన్యములన్నీ నశించగా వారు పురాంజనేయుని ముందు నిలవలేక తమ తమ రాజ్యములకు పారిపోయిరి. శ్రీహరి అనుగ్రహముండుటచే పురాంజనేయుడు విజయము సాధించెను. శ్రీమన్నారాయణుడు మనకు మిత్రుడైనచో శత్రువులను గెలువవచ్చును. అధర్మమే ధర్మమగును. ఆయన ప్రతికూలముగా నున్నచో మిత్రుడే శత్రువగును. ధర్మమే అధర్మముగా సంభాషించును. ధర్మమే అధర్మముగా భాసించును. అందుచేత కార్తీక వ్రతము చేసి శ్రీహరి శరణు పొందిన వారు కష్టములన్నీ తొలగి సుఖము పొందురు. విష్ణు భక్తుడు మహాతేజము కలవాడుగా అటువంటి వాడెక్కడనో కాని కనిపించడు. అట్లే కార్తీక వ్రతము చేయువాడు కూడా అరుదుగా కనబడును. గోవింద భక్తులైన కార్తీక వ్రతము చేయువారు పరమ విష్ణు భక్తులని గ్రహింపవలెను. కార్తీక వ్రతము చేయువారు శూద్రులైనను వైష్ణవులేయని తెలుసుకొనవలెను. బ్రాహ్మణులై పుట్టి వేద శాస్త్రములు చదివిన వారు కూడా హరిభక్తి లేనిచో శూద్రునితో సమానులే. వేదములు చదివి విష్ణు భక్తుడై కార్తీక వ్రతము చేయుచు బ్రాహ్మణుడై వైష్ణవులలో గొప్పవాడు. దామోదరుడు అతని యందే నివసించుచు సంసారమనునది మహానగరము. సుఖముల కంటే దుఃఖములే ఎక్కువ. ఆ సాగరములో తరించుటకు విష్ణు భక్తి ఒక ఓడ. ఏ జాతి వాడైనా విష్ణు భక్తుడైనచో వానిని నారాయణుడే సంసారము వారధిని దాటించును. హరిభక్తి యొక్క వైశిష్ట్యము నేమని చెప్పగలము? వశిష్ఠ పరాశర ప్రముఖులైన మునులును అంబరీషుడు మున్నగు రాజులను విష్ణుభక్తితోనే తరించినవారు. మానవుడు స్వతంత్రుడైనను అస్వతంత్రుడైనను పొట్టకూటికై పరులకు సేవ చేయుచున్న వాడైనను విష్ణువునందు భక్తి కలిగియుండాలి. శ్రీహరి భక్తికి ప్రియుడు. తనను సేవించి వారికి ఆయన భోగభాగ్యములను వరమును ముక్తిని ఇచ్చును. సమస్త చరాచరములను అధిపతి అయిన నారాయణుడు సర్వాంతర్యామి. అటువంటి విష్ణువునందు భక్తి గలవానికి కార్తీక మాస వ్రతమును కష్టము కాదు. కార్తీక వ్రతము వంటి వ్రతమును, విష్ణువు వంటి దేవుడు, సూర్యుని వంటి తేజశాలియు, అశ్వత్థామము రావి వంటి వృక్షము మరెక్కడనూ లేవు. కావున కార్తీక వ్రతమును వేద సమ్మతమైన ఉత్తమ వ్రతము. కార్తీక వ్రత ప్రశస్తి గల ఈ అధ్యాయమును విన్నవారికిని పాపములు తొలగి హరిపాదము లభించును. శ్రాద్ధకాలమందు ఈ అధ్యాయమును పఠించినచో కల్పాంతము వరకు పితృదేవతలకు తృప్తి కలుగుతుంది. ఇది 22వ అధ్యాయము సంపూర్ణము.